హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. ఈరోజు మన ఇంట్లో చాలా హెల్తీగా, టేస్టీగా, ఎంతో ఎనర్జీతో నిండిపోయే డ్రై ఫ్రూట్ లడ్డు తయారు చేద్దాం. దీనికోసం చక్కెర కానీ బెల్లం కానీ అవసరం లేకుండానే నేచురల్ స్వీట్తో తయారు చేసే ఈ రెసిపీ ఆరోగ్యానికి చాలా మంచిది. అయితే ఈ డ్రై ఫ్రూట్ లడ్డు కోసం అండి ఏమీ ఎక్కువ శ్రమ పడిన అవసరం లేదు. ఫస్ట్ టైం చేసినా కూడా చాలా చాలా బాగా కుదురుతుంది. దీనికోసం ఒక కప్పు నిండా జీడిపప్పు తీసుకోవాలండి. అలాగే అదే ఏ కప్పుతో అయితే తీసుకున్నా అదే కప్పులో పావు కప్పు బాదాము, పావు కప్పు పిస్తా పప్పు, అలాగే కిస్మిస్ ఉంటాయి కదండి, అవి కూడా ఒక పావు కప్పు, అంటే గింజలు లేనివి. అలాగే పుచ్చకాయ పప్పు ఉంటుంది కదా, అది పావు కప్పులో సగం. అలాగే గుమ్మడి గింజలు కూడా పావు కప్పులో సగం. అంటే పుచ్చకాయ గింజలు గుమ్మడి గింజలు కలిపి పావు కప్పు ఉండాలి. గింజలు లేని ఖర్జూరాన్ని ఒలుచుకొని ఒక కప్పు నిండా తీసుకోవాలి. ఇవి ఎక్కువ తక్కువలైనా ఏమీ ప్రాబ్లం లేదండి, కొంచెం అటు ఇటుగా అయినా మనకి టేస్ట్ ఏమీ మారదు. అయితే జీడిపప్పును ముందు పెనం హీట్ అయిన తర్వాత మంటను బాగా తక్కువలో పెట్టుకొని ఒక్కొక్కటి మనం తీసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ ఒక్కొక్కటి కొంచెం గోల్డెన్ కలర్లో వేయించుకోవాలి. ఏమాత్రం మాడకూడదండి, చిన్న రెడ్డిష్ కలర్ వస్తే సరిపోతుంది, గోల్డెన్ కలర్ వస్తే. అలా ఒక్కొక్కటి తీసుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. ఎక్కువ వేగక్కర్లేదండి, దీనికి వేయించడానికి నూనె కానీ నెయ్యి కానీ ఏమీ వేయనవసరం లేదు. అలా తీసుకుని జీడిపప్పు తర్వాత బాదాము ఇలా పిస్తా ఒకదాని తర్వాత ఒకటి దేని మట్టికి అదే విడివిడిగా వేయించుకోవాలి. అన్నీ కూడా అలా వేయించుకున్న తర్వాత మనం వాటిని పూర్తిగా చల్లారబెట్టుకుందాం. అసలు ఎప్పుడు చేయలేకపోయినా, ఎటువంటి పిండి వంటలు వండడం రాకపోయినా సరే ఈ లడ్డూలు తయారు చేసుకోవడం చాలా సింపుల్గా చేసుకుంటారండి. పసిపిల్లలు సైతం ఈజీగా చేసుకోవచ్చు. దీనికి పదార్థాలు అంటే మనం తీసుకునే కొలతలు అన్నీ యాజ్ it ఈజ్గా ఉండనవసరం లేదు. అటు ఇటుగా ఉన్న ఏం ప్రాబ్లం లేదండి. ఖర్జూరంతోనే మనకి బైండింగ్ అవుతుంది. స్వీట్ కూడా మనం బెల్లం కానీ పంచదార కానీ వాడకుండా నేచురల్గా ఖర్జూరంతో ఈ లడ్డూకి స్వీట్ వస్తుంది. ఇలా అన్నీ వేయించుకున్నాం కదండి. బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని పల్స్ మోడ్లోని 1 లేదా 2 పల్స్ ఇచ్చుకుంటే సరిపోద్ది. మెత్తగా పౌడర్ అవ్వకూడదు, అలాగనే పలుకులు నట్స్ నట్స్ లాగా ఉండకూడదు. కొంచెం క్రష్ చేసుకుంటే సరిపోద్ది. ఇలా క్రంచీ క్రంచీగానే ఉండాలి. ఇలా ముక్క ముక్కలుగా చెక్క చెక్కలుగా ఉంటేనే మనకి లడ్డు తినేటప్పుడు ఒక ప్రతి దాని తాలూకా టేస్ట్ మనం బాగా ఆస్వాదించగలుగుతాం. సో ఇలాగ అన్నీ ప్రిపేర్ చేసుకొని పౌడర్లో ఇలా క్రష్ చేసుకుని ఉంచుకున్నాం కదా, పక్కన పెట్టుకొని అదే ప్యాన్లోని 2 స్పూన్లు నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసుకున్న తర్వాత మనం ఖర్జూరం గింజలు లేకుండా తీసుకున్నాం కదండి, అది ఒక్కసారి మిక్సీ జార్లోని ఒక్క పలస తిప్పుకోండి. అలా తిప్పుకుంటే కొంచెం ముద్దలాగా అయింది కదా. ఇప్పుడు మనం వేడి చేసుకున్న నేతిలోకి ఈ ఖర్జూరం పేస్ట్ వేసుకొని ఒకసారి నేతిలోని అంతా కలిసేటట్టు కలుపుకోండి.
కొంచెం వేడవుతే సరిపోతుంది. ఇలా కలిసిన తర్వాత దీంట్లోకి మనం పౌడర్ ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకుని ఉంచుకున్నాం కదండి డ్రై ఫ్రూట్స్, అవి చక్కగా అందులో వేసేయాలి. వేసేస్తే మనకి ఉండ కట్టుకోవడానికి ఇక్కడ బెల్లం పాకం కానీ పంచదార పాకాలు కానీ ఏమి అవసరం లేదు. ఈ ఖర్జూరం తాలూకా జిగురుతోటే మనకి లడ్డు కట్టుకోవచ్చు. చూసారు కదా, అది ఒక్క నిమిషం వేసుకున్న తర్వాత ఈ పౌడర్ అంతా వేసి కలుపుకున్న తర్వాత కింద దించేసి మరొక స్పూన్ చేతిలో వేసుకొని చక్కగా ఈ పౌడర్ అంతా కూడా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఖర్జూరంలో కలిసేటట్టు బాగా కలుపుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. ఇంతేనండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత మీకు కావాల్సిన షేప్లోని చిన్న సైజు అయితే చిన్న సైజు, పెద్ద సైజు అయితే పెద్ద సైజు లడ్డూలు కట్టుకోవాలి. ఇలా లడ్డూలు కట్టుకొని అన్నిటి కూడా మనం పక్కన ప్లేట్లో పెట్టుకొని లడ్డూలను చేసుకోవాలి. నేను మరీ పెద్ద పెద్ద లడ్డూలు చుట్టలేదండి, పిల్లలకి ఇవ్వడానికి ఒక్కొక్క లడ్డు అయితే సరిపోతుంది కదా, అందుకు చిన్న సైజే చుట్టాను. ఇలా చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని చక్కగా లడ్డూలా కట్టుకుంటే ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలన్నీ రెడీ అయిపోతాయి. ఈ ఎనర్జీతో నిండి ఉన్న ఈ లడ్డూలు అయితే పిల్లలకి చాలా ఇష్టపడతారండి, పెద్దవాళ్ళకి కూడా చాలా చాలా హెల్దీ స్నాక్ అవుతుంది. ఇంకా చలికాలాలప్పుడు ఉపవాసాల్లోని లేదా జిమ్కి వెళ్తారు కదండి మన పిల్లలు, వచ్చిన తర్వాత తినడానికి కూడా ఇవి ఫుల్ ఎనర్జీగా ఉంటాయి. చూసారు కదండి ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలు ఎంత ఈజీగా చేసుకోవచ్చో, ఎటువంటి శ్రమ లేకుండా చాలా సింపుల్గా చేసుకోవాల్సిన ఈ డ్రై ఫ్రూట్ లడ్డూలు వీడియో కానీ మీకు కానీ నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి healthy and home made recipes కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చూసారు కదా, thank you for watching. Bye అండి.